నమస్తే. మనతో పాటు హైందవ సంఘాల ఐక్య వేదిక జాయింట్ సెక్రటరీ నరసింహ గారు ఉన్నారు. మాట్లాడదాం. అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో bakrid రాబోతుంది. ఈ bakridకు సంబంధించి అంటే గో సంరక్షకులు ఇటు గోవధను నిషేధించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు. అంటే మా హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, మేము పూజించే మా గోమాతను వాళ్ళు నరికి తింటున్నారనే ఒక నేపథ్యంలో ధర్నా చేయడం జరుగుతుంది. సో మాట్లాడదాం. అన్న, ఎందుకు bakridను బ్లాక్ డేగా నిర్వహించాలని చెప్తున్నారు అసలు?
ముందుగా డీజీ టాక్ ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం.
రామరాజ్యం టీవీ.
నా పేరు నరసింహ, ధర్మరక్ష జై శ్రీరామ్ సేన అధ్యక్షుడిని మరియు హైందవ సంఘాల ఐక్యవేదిక జాయింట్ సెక్రటరీగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా మేము పనిచేస్తూ ఉన్నాం. అనేకమైనటువంటి ధర్మ కార్యక్రమాలపైన, దేవాలయ సంరక్షణ పైన న్యాయ పోరాటాలు కూడా చేస్తూ ఉన్నాం. అయితే గోవు అనేది ముందుగా మన భారతదేశం భూ వ్యవసాయ ఆధారిత దేశం. గోవు అనేది మనకు పూజనీయమైనటువంటి దేవత. గోవు నుంచి వచ్చేటువంటి పాలు కానీ, గోవు నుంచి వచ్చేటువంటి ఆ పాల ద్వారా వచ్చేటువంటి వెన్న కానీ, పెరుగు కానీ, ఇతరత్ర నెయ్యి కానీ అనేక విశేషమైనటువంటి సమృద్ధి కలిగిన ఆరోగ్యకరమైనటువంటి ఒక ఔషధంలా మన జీవన విధానంలో పనిచేస్తూ ఉంది, భారతీయ జీవన విధానంలో. అది ప్రపంచం ప్రఖ్యాతిగాంచినటువంటి సైంటిస్టులు కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు, అందరూ కూడా దీన్ని నిర్ధారించారు. అయినప్పటికీ ఈ bakrid అనే పేరుతో ఈ ఉన్మాదము ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. 1977 గోరక్షణ చట్టాలు అమల్లో ఉన్న, సెక్షన్ 48, 49 అమల్లో ఉన్న విచ్చలవిడిగా పోలీసులు పలుమార్లు ఈ గోవులను అక్రమంగా తరలిస్తూ చట్టాలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న వాళ్లపై ఎన్ని కేసులు పెట్టినా కూడా అదుపు రావట్లేదు. కాబట్టి దేశవ్యాప్తంగా ఈరోజు గోవు రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. గోవు వల్ల భూ ఉపరితలం రసాయనాలతో, విషపూరితమైనటువంటి విషతుల్యమైనటువంటి రసాయనాలతో భూమి చాలా కుచించుకుపోయి ఛిద్రమయ్యేటువంటి స్థితిలో ఈరోజు ఉంది. తద్వారా మనకు సమతుల్యమైన సమాహారము పండించుకునే అవకాశాలు లేవు. కాబట్టి బ్యాంకు వ్యవస్థ, చట్టాల వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, ఈ ముగ్గురు కూడా ఈ దేశం యొక్క జనాన్ని రక్షించాలన్నా, దేశంలో ప్రజలకు సమతుల్యమైన ఆహారం దొలవాలన్నా, సారవంతమైన భూమిని మనం ఈరోజు కలిగి ఉండాలన్నా గోవు మనకు చాలా ప్రాధాన్యం, చాలా ఇంపార్టెంట్. ఆ గోవు ఒకవేళ చనిపోతే కూడా, ఒక గోవు చనిపోయిన కబేళాన్ని మనము భూమిలో పాతి పెడితే 8 ఎకరాల భూమికి ఇది సారవంతమైనటువంటి ఒక చక్కటి ఔషధంలాగా పనికొచ్చి ఆ భూమిలో వేసే ప్రతి విత్తనం కూడా అమృతతుల్యంగా మనకి ఈరోజు పనికి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాంటి గోవును స్థలంలో జెర్సీ అని ఒక క్రాస్ బ్రీడ్ తీసుకొచ్చి దానికి 50 లీటర్లు 30 లీటర్లు పాలు ఇస్తున్నాయని ఒకే ఒక్క నేపథ్యంతో అంత కమర్షియల్ చేసి ఈ దేశీ ఆవులను కాపాడుకోకుండా చేసిన దాంట్లో పాత్ర కూడా ప్రభుత్వానికి, బ్యాంకర్స్ కూడా ఉందని మేము ఘంటాపథంగా చెప్పగలుగుతాం. ఈరోజు బ్యాంకర్లు కానీ ప్రభుత్వం కానీ సరైన చట్టాలు అమల్లో పెట్టి ఈ గోవును వధించే వారిపైన కఠిన చర్యలు తీసుకొని నాన్ బెయిలబుల్ వారెంట్ కింద పెట్టినట్లయితే గోవధను ఆపొచ్చు. ఈ రైతులకు వట్టిపైన ఆవులు మేము ఏమేం చేసుకోవాలి? 35 లీటర్లు 10 లీటర్లు ఇచ్చే గోవులకు ఎవరు గిరాకీ రావట్లేదు. ఇట్లాంటి ఒక మూసా పద్ధతిలో వాళ్లకు తీసుకెళ్లి వాళ్ళకి చైతన్యం చేయకుండా, లోన్స్ రాకుండా దేశీయ ఆవును వదులుకునేటువంటి, కటిక అంగట్లో వదులుకునేటువంటి పరిస్థితి ఈరోజు మనకు ఇది దాపురించింది. ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం ఈరోజు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు, పోలీస్ యంత్రాంగం, చట్టాలు చేసేటువంటి అసెంబ్లీలో ఉన్నటువంటి చట్టాలు చేసేటువంటి రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా సమిష్టిగా గోవును కాపాడుకోవాలనేటువంటి స్పృహ అందరికీ రావాలని మేమైతే ఖచ్చితంగా కోరుకుంటున్నాం. ఇది అవసరం కూడా భారతదేశానికి. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ గో వధ చట్టాలను ఇంకా కఠినతరం చేసి, పోలీసులు చట్టాలు కఠినతరం చేసి గోవును రక్షించాల్సిందిగా ప్రార్థిస్తూ, గోమాత మన అమ్మగా మనం పూజించే మన తల్లిగా, ఒకవేళ మన కన్న పిల్లలకు పాలు లేని తల్లులు కూడా ఉన్నప్పటికీ గోవు యొక్క పాలు చాలా శ్రేష్టమైన అనేక మంది డాక్టర్లు, అనేక మంది శాస్త్రవేత్తలు చెప్పి ఉన్నారు. అది అనుభవంలో అందరికి కూడా ఉంది. దయచేసి గోమాతను వధించకండి, bakrid పేరుతో ఒక వర్గానికి కొమ్ము కాయకండి, చట్టాలను తుంగలో తొక్కి గోమాతను పూర్తిగా తొలగించే ప్రయత్నాన్ని మానుకోండి అని ప్రార్థిస్తూ, లేని పక్షంలో ఇది జాతీయ స్థాయి ఉద్యమంగా ముందుకు తీసుకెళ్లి కఠినతరమైన చట్టాలు తెచ్చే వరకు కూడా ఎటువంటి ఇది లేకుండా ముందుకెళ్తామని ఖచ్చితంగా మేము గంటపదంగా చెప్తా ఉన్నాం. మరియు డిమాండ్ కూడా చేస్తాం రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర డీజీపీకి, పోలీస్ వ్యవస్థ కూడా చట్టాల్ని కఠినంగా అమలు చేసి గోవును వధశాలకు, స్లాటర్ హౌస్కు వెళ్లకుండా తగు వైద్య పరీక్షలు, ముఖ్యంగా చాలా ముఖ్యంగా వెటర్నరీ డాక్టర్లు ఆ సెక్షన్ 48, 49 ప్రకారం వాటికి వట్టిపోయిన ఆవులు కానీ 14 సంవత్సరాలు నిండాలి. అంతకంటే ముందు ఆ గోవును పరీక్ష చేసి ఒకవేళ తరలించే అవకాశం ఉన్నప్పుడు కూడా వాటికి నీరు, మేత లాంటి సదుపాయాలు కల్పించి మరి ఆ గోవును పంపించే ప్రయత్నం చేయాలి. నిజంగా ఆరోగ్య పరిస్థితి బాగలేకుండా. కానీ ఈరోజు యథేచ్ఛగా 30 ఆవులు, 50 ఆవులు కంటైనర్ల యథేచ్ఛగా తీసుకెళ్తూ గో వినాశనానికి పాల్పడుతున్నారు. ఇది గో వినాశనం కాదు, ఇది మన వినాశనం అని గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, జై గోమాత.